సిపిఐ సీనియర్ నాయకులు నారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షులు ఉన్నారు కదా, తన టార్గెట్గా విమర్శలతో చెలరేగిపోయారు. ఏ స్థాయి వరకు వెళ్ళి విమర్శలు చేసేశారు అంటే, ఆయన కంటే ఒక జంతువే మేలు అని, కనీసం జంతువుకింత గడ్డేసి మేపిన ఆ గడ్డేసిన ఇంటి దగ్గరన్న విశ్వాసంగా ఉంటుంది, ఈయన దానికంటే దారుణమని, పొద్దున వేషం, మధ్యాహ్నం వేషం, రాత్రి ఏం వేషం ఎలా తెలియక భూమి పట్టుకొని తిరుగుతూ ఉంటాడు అని ఆయన టార్గెట్గా అయితే తీవ్రమైనటువంటి విమర్శలతో చెలరేగిపోయారు. దేని మీద అవగాహన ఉండదు, ఐడియా ఉండదు అని. అండ్ చంద్రబాబు నాయుడు గారి మీద కూడా నా కొంప బాగుంటే చాలు, ఎవరి కొంప ఎట్లా నాశనం అయిపోయినా పర్వాలేదు అనుకునే మనస్తత్వం ఉంది చంద్రబాబు నాయుడు గారికి అని. నా కొంప బాగుంటే చాలు, ఎవరి కొంపన్నా కూలిపోని, నా కొంప బాగుండడం కోసం అవసరమైతే ఇంకో కొంపలు కానీ కూల్చేస్తాం అనుకునే మనస్తత్వం ఉంటుంది అని నారాయణ గారు అయితే చెలరేగిపోయారు. ఈ వ్యాఖ్య
చంద్రబాబు నాయుడు నా బతుకు కోసం ఎన్ని కొంపలు కూలిపోయినా పర్వాలా, నా కొంప బాగుండాలని కోరుకునేటువంటి వాడు. అతను మోడీని సపోర్ట్ చేస్తున్నాడు. మేమేం చేయనండి ఇంతకన్నా మించి అంటాడు. ఏం చేసేది ఏమన్నా? వాళ్ళు రాక్షసులు అయ్యేవాళ్ళు. నిన్ను ఏడిపించారు కదా 2014 తర్వాత, నిన్ను ఓడించారు కదా వాళ్ళు. అట్లాంటి నువ్వు ఎట్లా ఓట్లేస్తావు? ఇది ఆత్మహత్య సదస్సు కాదా? ఇక పవన్ కళ్యాణ్ అడిగితే పూసల వెళ్ళి గొడవ. ఆయన పొద్దునేమో శనివారం అంటాడు, మధ్యాహ్నం సనాతన ధర్మం అంటాడు, సాయంత్రం గుండు ముట్టుకుని పోతూ ఉంటాడు. ఇది పెక్కులు బఫూన్. సనాతన ధర్మం తెలుసా వీళ్ళకి ఏమన్నా? సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యని ఆ చితిమంటలు పెట్టి తగలబెట్టడం అనేది సనాతన ధర్మం. అవునా కాదా చెప్పండి? ఇప్పుడు నువ్వు చేస్తే నీ పళ్ళ తగలబడుతుందా? గ్యారెంటీ ఇవ్వగలవా? ఆ చట్టం పోయింది. బ్రిటిష్ వాళ్ళు కూడా చట్టంలో చేశారు. ఇప్పుడు మన సనాతన ధర్మాన్ని గురించి ప్రచారం చేసేటువంటి పవన్ కళ్యాణ్ ఏం చెప్పాలా? అది మనిషి అనాలా, జంతువు అనాలా? జంతువు కొంత పాలసీ ఉంటుంది. మన కుక్కలు తింటాం, కానీ అది పాలసీ ఉంటుంది. అది విశ్వాస జంతువు. అది ఇది దీనికి కూడా పనికిరాడు.
ఆ జంతువు కంటే దారుణంగా అయిపోయాడు అని చెప్పి మొత్తం మీద తన టార్గెట్గా నారాయణ గారు అయితే చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏకంగా జంతువుల కంటే ఆయనే హీనం అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు.